ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా నీకు ఒక విషయం చెప్పాలని పరిగెత్తుకుంటూ వస్తున్నాను బిడ్డా. నా బంగారు తల్లి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నా బంగారు తల్లివి నువ్వే కదమ్మా. నువ్వు నా మనసులో నీ బాబాని మొక్కుతూ ఉన్నావు కదా అమ్మా. ఎప్పుడు కూడా నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, భక్తితో నిన్నే శరణాగతి పొందుతున్నాను కదా తండ్రి. ఎప్పుడు నిన్నే తలుచుకున్నాను, భక్తితో నిన్నే శరణాగతి పొందుతున్నాను. నీ చేతిలో నా కన్నీళ్లను తుడిచి నీ ఒడిలో నాకు స్థానమిచ్చి ఓదార్పుగా ఉండే నా కష్టాన్ని తీర్చకుండా ఎలా ఉంటావు బాబా? నన్ను వదిలి ఎలా ఉన్నావు బాబా? నా కన్నీళ్లు నా కష్టాలు తీర్చవచ్చు కదా నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీకోసం ఏది చేయలేదు చెప్పు. నీకు అండగా దండగా నేను రక్షణిస్తున్నాను కదా. నువ్వేమో శిక్షిస్తున్నావు అనుకుంటున్నావు, అది అబద్ధం తల్లి. నా బిడ్డగా నువ్వు అనుకుంటున్నావు కదా, నా బిడ్డని ఎప్పుడైనా నేను దండిస్తానా చెప్పు. నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలమ్మా. నీకు కొన్నిసార్లు పరీక్షలిస్తూ ఉంటాను అంతే తప్ప నేను ఎప్పుడు కూడా దండించను. నువ్వు కల్లో కూడా అనుకోవద్దమ్మా, నీ సాయి నిన్ను దండిస్తాడని, నీ సాయి తండ్రి నిన్ను శిక్షిస్తున్నాడని అస్సలు అనుకోవద్దు బిడ్డా. మనసులో ఏదైతే ఉందో ఆ విజయం అంతా కూడా నీకు రాసిపెట్టి వస్తాను. నీ జీవితంలో జరిగేదంతా కూడా దండన అనుకోకుండా బాధ అనుకోవద్దు బిడ్డా. నీ సాయి అమాయకుడైన నా భక్తుల్ని ఎప్పుడు కూడా ఒక తండ్రిగా ఒక తల్లిగా చేరదీస్తూ ఉంటాను తప్పితే ఎప్పుడు కూడా నిన్ను బాధించను. ఎప్పుడు కూడా నిన్ను మనసులో ఉంచుకుంటూనే ఉంటాను తల్లి. వీధిలో చేపలు ఎలా తునాతునకలవుతూ ఉంటాయో, గాలిలో దీపం ఎలా కొట్టుమిట్టాడుతూ ఉంటుందో, అలాగే నీ మనసు కూడా అలాగే ఉంది తల్లి. నీ బాధలు నీ సమస్యలు ఆ విధంగానే కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. నువ్వు చెప్పలేనంత దుఃఖాన్ని గడుపుతూ ఉన్నావు. చెడ్డవాళ్ళని దండిస్తానని ఒక అపోహలో ఉన్నావు. నేను అందరినీ శిక్షించనమ్మా. నేను వాళ్ళకి సరైన గుణపాఠం నేర్పిస్తాను. నా దారిలోకి వాళ్ళని మార్చుకుంటాను బిడ్డా.
నేను నీకు చెయ్యాలని ఎదురు చూసేది నీకు ఆలస్యం అవుతున్నా సరే ఆ కారణాల వల్ల నా బాబా ఏమీ చేయడం లేదని అనుకుంటున్నావు కదా, పొరపాటు బిడ్డ. అలా అనుకోవడం మానేస్తే నీకు ప్రశాంతత ఉండదు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నీకు అనుగ్రహం ఇవ్వమని అపోహలో ఉన్నావు. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, నువ్వు చేసిన పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నా భక్తురాలుగా అయ్యావు. అలాంటప్పుడు ఎందుకు బిడ్డ ఈ బాధలు? నీకంటూ మంచి కాలం వచ్చేసరికి అన్నీ కూడా కుదుట పడతాయి. నా బిడ్డవైనా నువ్వు దిగులు పడితే ఎలా చెప్పు? దిగులంతా పక్కన పెట్టేసి నా మీద నమ్మకంతో నా పాదాలను నమస్కరించు. దానివల్ల సకల మోక్షం కలుగుతుందమ్మా. ఇంకా చెప్పాలంటే ఈ గురువు అనుగ్రహం పొంది కష్టాల నుంచి విముక్తి కలిగి మోక్షమనే తలుపులు తెరిచి ఒక్కసారి చూడు తల్లి, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ గురు అనుగ్రహానికి, ఈ గురువు కృప వల్ల నీకు తప్పకుండా మంచి జరుగుతుంది తల్లి. నీకున్న కోరికలన్నీ తీరుతాయి, కష్ట సుఖాలన్నీ కూడా తీరుతాయి. ఇప్పుడు నా పరిశుద్ధమైన బిడ్డ కోసం ఒక మాట చెప్తున్నాను విను. నీ కష్టాలను తీర్చి నీ కోరికలు నెరవేరుస్తాను బిడ్డ. నువ్వు నా దగ్గర కోరికను అన్నీ కూడా నా ముందు చెప్తూ ఉన్నావు కదా, నా బిడ్డ కష్టకాలం త్వరలోనే తీరబోతుందని చెప్పడానికి పరిగెత్తుకుంటూ నీ ముందుకు వస్తున్నానమ్మా. అంతవరకు వీటిని తట్టుకునే ధైర్యం, శక్తి నీకు తప్పకుండా ప్రసాదిస్తాను. నువ్వు నా బిడ్డవే తల్లి. నా మీద నమ్మకంతో నువ్వు ఎదురు చూడలేవా చెప్పు? నా మీద నమ్మకంతో ఉంటే నీకు ఏది కూడా సాధ్యం కాకుండా ఉండదమ్మా. నీ సాయి ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? నీకు రక్షణగా ఉంటాను. అది నీకు తెలిసిన విషయమే తల్లి. ప్రతి వేదన, ఆవేదన, నీ యొక్క ప్రతి ప్రార్థన గురించి ఎగతాళిగా మాట్లాడినా సరే నువ్వు తిరిగి మాట్లాడవద్దమ్మా. నువ్వు ఏదో చెయ్యాలని ఆరాటపడుతున్నావు కదా, ఆ పనులు తప్పకుండా చెయ్యు. ఇతరుల మాట విన్నావే అనుకో, ఆ మాటలకి నీ మనసు కృంగిపోతుంది బిడ్డ. అప్పుడు నీ పనిలో నెమ్మదితనం చేయలేకపోతావు. నా బిడ్డవు కదా, ఒకటి గుర్తుపెట్టుకో తల్లి. ఇతరులు నిన్ను చూసి విమర్శించేలా చాలామంది ఉంటారు. ఆ స్థాయి చేరలేక నిన్ను తప్పుపడుతూ ఉంటారు తల్లి. నిన్ను దిగజార్చేలాగా చేస్తారు. అలాంటి వారికి నీ గురించి అంటే నిరూపించుకోవాల్సిన సమయాన్ని వృధా చేసుకుంటా చెప్పు. ఎల్లప్పుడూ కూడా నా నామస్మరణం చేస్తూ ఉండు. నేను నిన్ను కాపాడడానికి, రక్షించడానికి ఎప్పుడు కూడా నీ ముందే ఉంటానమ్మా. నీ మనసుకు కష్టం కలిగించేలా ఎవరు ప్రవర్తించినా సరే నా నామజపం చేస్తూ ఉండు. నీకు ఏదో ఒక సహాయం, అలాగే మంచి అంటే నా యొక్క దర్శనం కూడా జరుగుతుంది. నమ్మలేని అద్భుతాన్ని జరిపిస్తాను తల్లి. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా నిన్ను వదిలేస్తాను చెప్పు. నీ సాయి అండగా ఉండగా నీకెందుకమ్మా భయం? సంతోషంగా ఉంటావు. ఇక నుంచి నువ్వు ఏది చెయ్యాలనుకుంటే అదే చెయ్యు. ఆనందంగా ఉంటావు తల్లి. ఇక నువ్వు దేనికి కూడా భయపడనవసరం అవసరమే లేదమ్మా. ఎందుకంటే నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? నిన్ను వదిలేసిన వారికి నువ్వు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచి వాడినా, ఇంత మంచి దానినా నిన్ను ఎందుకు వదిలేశామని బాధపడేటట్లుగా బ్రతకాలి. బంధం ఎప్పటికీ కూడా భరించలేనంత బరువైనది కాదు, విడిపోయినంత విలువైనది కాదు. భరిస్తే బలమవుతుంది. అర్థం చేసుకోగలిగితే దాని విలువ పెరుగుతుందమ్మా.
కొసరి కొసరి అన్నం పెట్టే వాళ్ళని, కసిరి కసిరి మంచి చెప్పేవాళ్ళని జీవితంలోనే ఎప్పుడు కూడా వదులుకోకు బిడ్డా. అలాంటి వారు నీ జీవితంలోకి ఒక్కసారి వెళ్ళిపోయారంటే మళ్ళీ ఎంత వెతికినా దొరకరు. నిజానికి వాళ్లే అసలైన మనవాళ్ళని అంటే నీ వాళ్ళని తెలుసుకో తల్లి. నువ్వంటే ఇష్టం లేదని ఎవరు కూడా ప్రత్యేకంగా చెప్పరు కదా తల్లి. వారి యొక్క ప్రవర్తన బట్టి నువ్వే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా నువ్వే దూరం అవ్వాలి. విలువలేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా సరే వదిలేసి ఉండడమే మంచిది కదా బిడ్డ. ఒక విషయం చెప్పన తల్లి, నీకు డబ్బు అవసరమయ్యి డబ్బును కూడా నువ్వు సంపాదించలేకపోతే నీ జీవితం ఎందుకమ్మా? ఇతరుల మీద ఆధారపడి జీవించడం ఎప్పుడు కూడా మంచిది కాదు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన పని ఏంటో చెప్పన బిడ్డ? నీకు శక్తి ఉండి కూడా నువ్వు ఇతరులపై ఆధారపడ్డం, నువ్వు చేయగలిగిన పని కూడా నువ్వు ఇతరులు చేస్తారులే అని నువ్వు బద్ధకంగా కూర్చోవడం అంటే సోమరితనంగా కూర్చోడమే బిడ్డ. వారు నీ బద్ధకాన్ని చూసి, నీ సోమరితనాన్ని చూసి వారు నిన్ను చులకనగా చూస్తారు. వారికి ఏ మాట పడితే ఆ మాట, అంటే వారు ఏది అనాలనిపిస్తే వారు నిన్ను చులకన చేసి ఒక మాట అనేస్తారమ్మా. అందుకే ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. నువ్వు ఏ పనినైతే చెయ్యాలి అనుకుంటున్నావో, ఏ లక్ష్యాన్నైతే నువ్వు చేరాలి అనుకుంటున్నావో ఆ లక్ష్యం కోసం, ఆ పని కోసమే కష్టపడుతూ ఉండు బిడ్డా. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారని బాధపడుతూ కూర్చోకు. వాళ్ళ అవసరాన్ని బట్టి నీ దగ్గర అలా ప్రవర్తించారంతేనమ్మా. నువ్వే తెలుసుకోలేదు. వచ్చిన అవకాశంలో కష్టాన్ని చూడకు బిడ్డా. కష్టంలో ఉన్నప్పుడు అవకాశం కోసం చూడు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువగా ఆలోచించే వారికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి ఆనందం ఉంటుందమ్మా. అర్థమైంది కదా? అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ ఐదు కూడా చెడ్డ గుణాలమ్మా. వీటిని పొరపాటును కూడా నీ దగ్గరికి రానిచ్చినా జీవితంలోకి పైకి రావడం, సుఖపడ్డం అస్సలు జరగదు బిడ్డ. ఏది సరే అంటే ఏది జరిగినా సరే నా సాయి తండ్రి ఉన్నారు, నా సాయి తండ్రి అంతా మంచి చేస్తారని ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు బిడ్డ. అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.